హాయ్ హలో నమస్కారం అందరికీ. ఈరోజైతే వీడియోలో టైటానిక్ ఎగ్జిబిషన్కి అయితే మనం వచ్చేసాం. ఇప్పుడైతే టికెట్ ఎంతో టికెట్ ఇవ్వడానికి అయితే మా ఆయన బయలుదేరుతున్నాడు. చూసేద్దాం టికెట్ ప్రైస్ ఎంత ఉంది అనేది. చూసారు, ఇక్కడైతే మేమైతే టికెట్ అయితే కొనేసాం. చూస్తున్నట్లయితే టికెట్ కాస్ట్ వచ్చేసి ప్రతి ఒక్కరికి 100 రూపాయలు అనేది టికెట్ కాస్ట్ అయితే పెట్టారు. ఇదేంది ఇది ఇంత ఎక్కువ కాస్ట్ అని అనుకుంటున్నట్లయితే లోపలైతే చూస్తున్నారు కదా ఎంత బాగుందో, వర్త్ వర్మ వర్త్ అనేటట్టుగా అయితే చాలా బాగుంది అనమాట. లోపల ఏంది ఇంత చీకటిగా ఉంది అని చూస్తున్నారు కదా, ఇదైతే కలరింగ్ లైట్, కలర్ఫుల్ లైట్స్ అనేది వేశారనమాట. టైటానిక్ మూవీలో ఎలా ఉందో అలాగే ఉందన్నమాట లోపల కూడా. ఇప్పుడైతే ఇక్కడ చూసారా డీజే అమ్యూజ్మెంట్స్, ఇది ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు అయితే కొంచెం ఎంట్రన్స్ ఉందన్నమాట డీజే అమ్యూజ్మెంట్ అని చెప్పేసి. ఇక్కడైతే అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు కాబట్టి మేము కూడా అయితే ఫోటోలు తీసుకుంటున్నాం. ఇప్పుడైతే ఆ స్టెప్స్ చూస్తున్నారు కదా, అక్కడైతే స్టెప్స్ వెళ్ళి అవుట్ సైడ్ వ్యూ ఎలా ఉంది అనేది మీకు కెమెరాలో చూపించబోతున్నాం. 1990లో అమెరికన్ రొమాంటిక్ డిసాస్టర్ చిత్రం అనేది ఈ టైటానిక్ మూవీ అనమాట. లియోనార్డో డికాప్రియో జాక్గా నటించారు. కేట్ విన్స్లెట్ రోజ్ వేర్వేరు సామాజిక వర్గాలు చెందినవారు అయినప్పటికీ ప్రేమలో పడతారు ఈ మూవీలో. నేనైతే ట్రై చేశాను కదా అది తిప్పడానికి అయితే నేనే. ఇప్పుడైతే మనము టైటానిక్ అమ్యూజ్మెంట్లోకి వెళ్ళిపోతున్నాం. అందరికీ స్వాగతం. ఈ కథలో వీళ్ళిద్దరి ప్రేమ
అది చివరకు ఆ నౌక ప్రమాదంతో ఈ విషాదంగా అనేది ముగుస్తుందన్నమాట. 1912లో టైటానిక్ ఓడ ప్రమాదంలో నేపథ్యంలో ఈ కథ అనేది నడుస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ
గోడకి ఎటువైపు చూసినా కూడా వాళ్ళ ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్న Titanic exhibition అయితే మదనపల్లిలోనే ఉంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే ఎటు చూసినా కూడా వాళ్ళ వాల్ పోస్టర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనము ఒక రూమ్లోకి అయితే వెళ్తున్నాం. సేమ్ టైటానిక్ మూవీలో ఎలా ఉందో అలా అరేంజ్మెంట్స్ అనేది షిప్లో మనం ఎలా ఉంటాం అనేది కూడా అలాంటి అరేంజ్మెంట్సే ఉన్నాయి. మనము ఒరిజినల్ అనే ఫీల్ అవుతాము. ఆ విధంగా అయితే నాకైతే ఎక్స్పీరియన్స్ అయిందనమాట. ఈ టైటానిక్ మూవీలోని కొంచెం కథ అయితే నేనైతే చెప్పడానికి అయితే ఇష్టపడుతున్నా మీకోసం. 1996లో సముద్ర గర్భంలో అన్వేషణ సాగించే బ్రాక్ లవెట్ అనే పరిశోధకుడు అతని బృందం ఒక నావలో బయలుదేరి టైటానిక్ నావ మునిగిపోయిన ప్రాంతాల్లో దాని అవశేషాలను పరిశీలించి అందులో నుంచి ఒక అరుదైనటువంటి వజ్రహారాన్ని వెలికి తీయాలనుకుంటాడు. అందులో భాగంగా నావలో వారికి ఒక పేటికలో భద్రపరిచినటువంటి ఒక చిత్రపటం అనేది లభిస్తుంది. 1912లో ఏప్రిల్ 14 గీసినట్టుగా ఉన్న ఆ చిత్రంలో కేవలం ఆ వజ్రహారాన్ని మాత్రమే ధరించిన ఒక మహిళ ఉంటుంది. అదే రోజు టైటానిక్ నీళ్ళలో మునిగిపోయి కూడా ఉంటుంది. ఈ చిత్రంలో గల మహిళ ప్రస్తుతం రోజ్ డాసన్ కాల్వర్ట్ అనే వృద్ధురాలు. ఆమెను ఆ పడవలోకి తీసుకొని వస్తారు.
ఈ నౌక మొట్టమొదటి ప్రయాణంలోనే వీరిద్దరి ప్రేమలో పడి చివరికి ప్రమాదం ద్వారా ఇద్దరూ ఎలా విడిపోయారన్నది ఈ చిత్ర కథాంశం. మనం ఇప్పుడైతే రోజ్ అనే రూమ్లో అయితే ఉన్నాము, హీరోయిన్ వాళ్ళ రూమ్లో. ఇక్కడైతే చూసారా, అందరూ అయితే చాలా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. టైటానిక్ షిప్ అనేది కూడా ఉంది. మనము ఈ షిప్ దగ్గర ఒక ఫోటో తీసుకుందాం, వచ్చేయండి. చూస్తున్నారు కదా, మేమైతే ఇక్కడ డీజే అమ్యూజ్మెంట్ అని చెప్పేసి టైటానిక్ షిప్, ఇక్కడ మనమైతే ఒక ఫోటో తీసుకున్నాం. ఇలా ఎగ్జిబిషన్కి పోయినప్పుడు అయితే అవుట్ సైడ్ అయితే చాలా చలిగా ఉన్నిందనమాట. చలిలోనే అయితే ఎగ్జిబిషన్కి అనేది వెళ్ళిపోయాం. లోపల అయితే అంత చలి అయితే లేదు.
ఫోటో ఇక్కడైతే ఎదురుగా అయితే చూస్తున్నారు కదా, ఈ సినిమా మూవీ గురించి. అలాగే
ఎదురుగా చూస్తున్నట్లయితే అందరూ ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఈ టైటానిక్ ఫోజ్ పెట్టేసి హీరో హీరోయిన్ అయితే పడవలో ఈ టైటానిక్ ఫోజ్ పెట్టిన హీరో హీరోయిన్ ఫోజ్ సీన్ అయితే ఉంది కదా, తీసుకుంటున్నారు.
పెట్టి అందరూ అయితే ఫొటోస్ అయితే
మేము పోయేటప్పటికైతే చాలా మంది ఉన్నారు. ఇక్కడైతే మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ చూసారు కదా, ఇక్కడైతే కొందరు అయితే ఫోటోలు తీసుకుంటున్నారు. అక్కడ పెట్టినటువంటి పూల చెట్ల ద్వారా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నారు. అవి డైరెక్ట్గా టచ్ చేయకూడదు, పడేస్తారని చెప్పేసి పిల్లలకైతే అయినా. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మనకి ఏవేవి కాలు వస్తువులు అయితే ఈ బోటీలు ఇలాంటివి ఏమన్నా తినే వస్తువు ఐటమ్స్, ఇక్కడ వచ్చేసరికి హల్వా రిలేటెడ్ స్వీట్ ఐటమ్స్ అనేటివి అలాగే ఉన్నాయి. మేమైతే ఈ స్వీట్ రిలేటెడ్ ఏమి కొనలేదు. ఇప్పుడైతే మన లేడీస్కి ఏవేవి కావాలో అవన్నీ తక్కువ 10 రూపాయల నుంచి మనం కొనగలిగినంత రేట్ వరకు అయితే ఇక్కడ ఉన్నాయి. ఏదో ఒకటి తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ లోపలికైతే వెళ్తూ ఉన్నాం.
ఇక్కడైతే అందరూ కొనగలిగినటువంటి క్లిప్స్, స్టిక్కర్స్
ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఒక్కసారి చూసేద్దాం, వచ్చేయండి. లాస్ట్కి నేనేం కొన్నాను అనేది మీకు వీడియోలో చూపించబోతున్నాను. ఇలా ఎగ్జిబిషన్కి అయితే చాలామంది వరకు వచ్చేసారు. ఎంతమంది ఉన్నారో చూసేద్దాం, ఒక్కసారి వ్యూ చూసేద్దాం, వచ్చేయండి. ఎంతమంది, చాలామంది అయితే వచ్చేసారు. ఇప్పుడైతే ట్రెండింగ్ చలి వేస్తున్నప్పుడు అయితే చెవులకి వేసుకుంటాం కదా, అలాంటివి అయితే కొన్ని అయితే వేసుకున్నారు. ఇక్కడైతే మనం చూసేద్దాం. చూసారా బ్యాంగిల్స్ అయితే ఎలా ఉన్నాయి. రేట్ కాస్ట్ వచ్చేసి 100 రూపాయల వరకు ఫిక్స్డ్ రేట్ అయితే ఇక్కడ ఉంది. 10 రూపీస్ వస్తువు నుంచి ఇక్కడ ఓన్లీ 100 రూపీస్ అని చూసారు కదా. క్లిప్స్, అలాగే మనం ఏమేమి వాడతామో అలాంటివి క్లిప్స్ కానీ రిబ్బన్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఆ రేట్ అయితే ఫిక్స్డ్ ఉన్నాయి, 10 రూపీస్, 20 రూపీస్, 30 రూపీస్ అని. ఇలాగ నేనైతే చూస్తున్నాను కదా, అక్కడైతే ఒక క్లిప్ వచ్చేసి 20 రూపీస్, అలాగే ఇంకో క్లిప్ ప్యాక్ వచ్చేసి 20 రూపీస్, అలాగే 40 రూపీస్ అయితే కొన్నాను. ఇంకా ఇక్కడైతే దండలు అయితే చూస్తున్నారు కదా, మనకి ఏ ఏ కావాలో అవన్నీ చూడొచ్చు. ఫిక్స్డ్ రేట్ అయితే ఇక్కడైతే వేశారు.
ఇక్కడ చూసారా హ్యాండ్ బ్యాగ్స్, చిన్న హ్యాండ్ బ్యాగ్స్ నుంచి పెద్ద వరకు ఉన్నాయి. 300, 350 రూపీస్ నుంచి కాస్ట్ అయితే ఉంది చిన్న హ్యాండ్ బ్యాగ్ చేతిలో పెట్టుకోవడానికి. అలా నుంచి చాలా వరకు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, పిన్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కొన్ని అయితే మేమైతే కొనలేదు, ఎందుకంటే ఈ ఇయర్ రింగ్స్ పెట్టిన తర్వాత నాకైతే పెట్టిన 2-3 డేస్ తర్వాత ఇయర్ రింగ్ ఓపెన్ మనము తీసేసేటప్పుడు ఇయర్ పెయిన్ అయితే వస్తుందన్నమాట. అందువల్ల నేను అలాంటివి అయితే వాడట్లేదు, గోల్డ్ రింగ్సే పెట్టుకుంటాను అనమాట. ఇక్కడైతే చూసారా మా ఆయన బైక్లో పోవడానికి అయితే నైట్ టైం యూస్ చేయడానికి స్పెక్స్ అయితే తీసుకున్నారు. బట్ అది ఎందుకు నచ్చలేదు అని చెప్పేసి అక్కడే పెట్టేశారు. ఇక్కడైతే కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఇది చిన్నపిల్లలు ఆడుకోవడానికి బలూన్స్ మాదిరి ఉన్నాయి. ఇక్కడైతే కప్స్ ఉన్నాయి. మనము మన ఇంట్లో ఏదైనా కప్స్ ఐటమ్, అలాగే మ్యాట్స్, కిచెన్ రిలేటెడ్ ఐటమ్స్ అయితే చాలా వరకు ఉన్నాయి. ఇక్కడైతే మొబైల్ ఫోన్కి అయితే పౌచెస్ అనేది కొంటూ ఉన్నారు. ఇక్కడైతే ప్యాంట్స్ చూస్తున్నారు కదా, పర్ పీస్ వచ్చేసి 150 రూపీస్ అని చెప్పారు. ఇంకా ఇక్కడ వచ్చేస్తున్న అయితే చిన్నపిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అయితే అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే కలర్ పెయింట్స్ అని
చిన్నపిల్లలు వాళ్ళు ఇచ్చిన గ్యాప్స్లో అయితే ఆ పెయింట్ అనేది ఫిల్ చేయాలి. ఇక్కడైతే ఇంకో గేమ్ ఉంది, ఫ్యామిలీతో కలిసి కాల్చింటే ఈ ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే 5 రింగ్స్ ఇస్తారు. వాళ్ళు ఎదురుగా పోస్టర్లో చూపించిన విధంగా ఆ వస్తువు మీద ఆ రింగ్ పడినప్పుడు సర్కిల్ కరెక్ట్గా ఉంటే మాత్రమే మనకి ఆ గిఫ్ట్ అనేది వస్తుంది, లేదంటే మనకి సైడ్ పడినా కూడా ఇవ్వరు అని చెప్పి చెప్పారు. ఇక్కడైతే చూస్తున్నట్లే ఇక్కడ ఒక గేమ్, ఇక్కడ బాల్స్ అనేది ఇస్తారు. మనము ఆ నంబర్స్లో వేస్తే అవన్నీ అడిషన్ చేసిన తర్వాత ఏ నంబర్ గిఫ్ట్ వస్తుందో ఆ నంబర్ గిఫ్ట్ అనేది మనకి ఇస్తారు. ఇక్కడైతే బబుల్ షూటర్ అంటే మనము ఇంట్లోనే ఉండకుండా ఇలాంటి ఎగ్జిబిషన్స్ అట్లా విజిట్ ఇచ్చినప్పుడు అయితే
మన ఫ్యామిలీతో వెళ్ళి మనం ఎంజాయ్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కావాలంటే ఇలాంటి గేమ్స్ అయితే ఆడుకొని చిన్నపిల్లలు ఎవరైనా అయితే వాళ్ళు ఖుషి ఎంజాయ్మెంట్ చూసి మనం సంతోషపడడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడైతే
మూవీ కంప్లీట్ అయిన తర్వాత క్లైమాక్స్ ఎంత థ్రిల్గా ఉంటుందో ఇప్పుడు కూడా ఈ క్లైమాక్స్లో ఇక్కడ ఎదురుగా చూస్తున్నట్లయితే giant wheel, Columbus, break dance, dragon train, అలాగే మనకి తినడానికి చాలా ఐటమ్స్ వరకు అయితే ఉన్నాయి. ఇది ఇవాల్టి video. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. Thank you. Thank you so much.